అందరికీ నమస్కారం. చిత్తూరు నియోజకవర్గంలోని 40వ డివిజన్లో 281 పెన్షన్ 13 లక్షల రూపాయలు ఇవాళ ఇక్కడ పెన్షన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ గమనిస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 ఉన్న పెన్షన్ 4000 చేయడం జరిగింది. 4000 ఉన్నది 6000 చేయడం జరిగింది. 6000 ఇస్తా ఉన్నది 15,000 ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ఈ 40వ డివిజన్లో చూసాము, ఒక నలుగురు బెడ్ రిటర్న్ వారికి మేము 15,000 ఇస్తూ ఉంటే వారి ముఖంలోని ఆనందము చాలా సంతోషంగా మా ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారు. కాబట్టి మా ప్రభుత్వం ఒక రోజు ముందు పెన్షన్ ఇవ్వడం కూడా ప్రజల్లో ఇది ఒక మంచి పరిణామంగా అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే రేపు ఆదివారం అధికారులు పనిచేయరు కాబట్టి శనివారమే పెన్షన్ పంచే కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు కూడా పాల్గొని వారి సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు ఈ 40వ డివిజన్ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది మాకైతే. రేపు 1వ తేదీ అనే లోపల ఈరోజు ముందే మేము మాకే ఒక సంతోషము. మేము కూడా ఒక 4 గంటలు 3 గంటలు లేచి పింఛన కార్యక్రమంలో పాల్గొనాలని ఒక పండగలాగా మేము కూడా భావిస్తున్నాము. చాలా పేదోళ్ళని ఆదుకుంటున్న మన చంద్రబాబు నాయుడు గారు ప్రజల దీవెనతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము.
ప్రతి ఇంటికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇస్తూ మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ప్రజల కోసం అన్నింటిలో ఆలోచిస్తుంటారు. అలాగే రేపు ఆదివారం కాబట్టి అధికారులను కూడా ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతోనే ముందుగానే ఈరోజు 31 తారీఖునే పింఛన్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ముఖ్యంగా 100% డిజేబిలిటీ ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మరి పింఛన్లు ఇస్తే వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఎవరైతే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా తప్పకుండా మన కూటమి ప్రభుత్వంలో పింఛన్లు అందిస్తామని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు భారతదేశ చరిత్రలో ఎక్కడ ఇవ్వని విధంగా రాష్ట్రంలో చూస్తే 63 లక్షల మందికి సుమారు 2500 కోట్లు ఇస్తున్నారు. చిత్తూరు జిల్లాలో చూస్తే చిత్తూరు కార్పొరేషన్ లో ఈరోజు 16,126 మందికి 7,13,00,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇక్కడ చూస్తే సుమారు మనకి ఇప్పుడు ఇక్కడ ఇచ్చింది మాత్రమే మరి 13 లక్షలకు పైన ఇక్కడ ఇవ్వడం కూడా ఈ వార్డులో ఇవ్వడం కూడా జరిగింది. మరి తెల్లారితో 6 గంటలకు లేచి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం నాయకులు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని లేపిచ్చే పరిస్థితి. ఒకవేళ రేపు ఆదివారం కాబట్టి ముందు రోజే కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. రేపు ఆదివారం కాబట్టి వాళ్ళకి ముందుగా ఇచ్చే ఎంతో సంతోషంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక ఇద్దరు పేషెంట్లు లేలేని వాళ్ళు 15,000 ఇస్తే వాళ్ళ కళ్ళల్లో ఎంత ఆనందమో మరి చెప్పలేనిదే ఆ ఆనందం. మరి మాకు కూడా అలాంటి వాళ్ళకి సహాయం చేసిన దానికి పార్టీకి మాకు కూడా అందరూ కూడా సంతోషంగా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మొట్టమొదటిగా ఎన్టీఆర్ గారు 45 రూపాయలు 25 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసి ఈ రోజు 4,000 తీసుకొచ్చిన ఘనత స్వర్గీయ ఎన్టీఆర్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నారు. Thank you.